అందరికీ నమస్కారం. సప్త shnivara vratham కోసం ముందుగా ఈశాన్య భాగంలో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. తర్వాత అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో ఇలా ఎనిమిది గీతలు వచ్చేలాగా నాలుగు పొడవు గీతలు, నాలుగు అడ్డ గీతలు వేసి వాటిని కలుపుతూ మళ్ళీ ఫోర్ సైడ్స్ సైడ్ సైడ్ ముగ్గులు వేసి ఇలా ముగ్గు వేసుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అలంకరించుకోవాలి. తర్వాత పీటను తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన పీటను తీసుకొని దానిపైన పెట్టుకోవాలి. లాస్ట్లో ఇక్కడ గంధం వేస్తున్నా, అక్షింతలు వేస్తున్నా. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలతో ముగ్గును అలంకరించుకోవాలి. తర్వాత పీటను పెట్టుకొని దాని దానిపైన పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఐదు కుంకుమ బొట్లు మధ్యలో ముందుకి పెట్టుకోవాలి. తర్వాత దానిపైన సేమ్ నాలుగు గీతలతో అష్టదళ పద్మం వేసుకొని సైడ్ ముగ్గులు నాలుగు వేసుకొని దానిలో కూడా సేమ్ పసుపు ఫోర్లు పసుపు ఫోర్ కుంకుమ గంధం అక్షింతలు వేసి అలంకరించుకోవాలి. తర్వాత ఎల్లో కలర్ కండువా తీసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కండువా అంటే పూజ స్టోర్లో ఇస్తారు. అది పీట పైన పరవాలి. పీటకి నిండుగా పరుచుకోవాలి. దానిపైన బియ్యం పోయాలి. పిడికెడు బియ్యం పోసి దానిపైన పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేయాలి. తర్వాత ఫోటో ఫోటో తీసుకోవాలి. శుభ్రంగా కడిగి గంధం, తడి గంధం, బొట్టు ఏడు చోట్ల గంధం పెట్టి కుంకుమలతో అలంకరించి ఆ ఫోటోని బియ్యం పైన పెట్టుకోవాలి.
తర్వాత తులసి మాల తీసుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాల వేసుకోవాలి. ఈ మా మాల వేయడం పెద్ద టాస్క్, ఫోటోకి నిలబడదు. కంపల్సరీ తులసి మాల, పూలదండ రెండు ఫోటోకి కలశానికి వేసుకోవాలి. ఇలా నిండుగా వచ్చేలాగా ఫోటో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా సెట్ చేసుకోవాలి. పూలదండ సెట్ అయిపోయింది. నెక్స్ట్ తులసి మాలను సెట్ చేస్తున్నా. తులసి మాల తులసి మాల కూడా సెట్ అయిపోతుంది. డిస్టర్బెన్స్ లేకుండా ముందే స్ట్రాంగ్గా ఉండేలాగా ఈ రెండింటిని సెట్ చేసుకోవాలి. దేవుళ్ళ ఫేస్ కనబడాలి, దండలతో కప్పేయొద్దు. తర్వాత అత్తి వస్త్రాన్ని వేస్తున్నాను. ఇది కంపల్సరీ వేయాలి కలశానికి, గణపతికి, విగ్రహానికి, ఫోటోకి, నాలుగింటికి వేసుకోవాలి. ఇక్కడైతే ఫోటోకి వేస్తున్నాను. తర్వాత తమలపాకులను సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ ఏమో ఫోర్ వేస్తున్నాను అడ్డంగా, తరువే తర్వాత నిలువుగా సెవెన్ వేస్తున్నాను. ఈ సెవెన్ ఏమో పిండి దీపాల కోసం. తమలపాకు మన సైడ్, తొడిమ మన సైడు, ఆకు దేవుని సైడ్ ఉండేలాగా వేసుకోవాలి. మిగిలిన నాలుగేమో అటు సైడ్ ఇటు సైడ్ ఏమో పెద్ద దీపాల కోసం, మధ్యలో విగ్రహం కోసం, ఇంకొకటేమో పసుపు గణపతి కోసం సెట్ చేస్తున్నాను. ఇట్లా లాస్ట్లో లెఫ్ట్ సైడ్ రైట్ సైడు పెద్ద దీపాలని పెట్టేస్తున్నాను. తర్వాత కలశం కోసం బియ్యం తీసుకున్నాను. కలశం వీడియో, పిండి దీపాల వీడియో సపరేట్గా చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. కలశం చేసేసి పిండి దీపాలు చేసి చేసేసి పెట్టుకున్న తర్వాత ఈ పిండి దీపాలకి తిరునామం గంధం కుంకుమలతో పెట్టుకోవాలి. మళ్ళీ పైన మూడు చోట్ల గంధం కుంకుమలతో అలంకరిస్తున్నాను. అలాగే ఈ ఏడు తమలపాకులకి కూడా గంధం కుంకుమలతో అలంకరించేస్తున్నాను. తర్వాత ఈ పెద్ద దీపాలకు కూడా ఏడు చోట్లు గంధం కుంకుమలు పెడుతున్నాను.
కంపల్సరిగా కంపల్సరిగా ఈ గంధం కుంకుమలు పెట్టుకోవాలి. కలశానికి పూలదండ, తులసి మాల కూడా వేసుకోవాలి. అతి వస్త్రం వజ్రాల మాలతో సమానం కాబట్టి తప్పకుండా మర్చిపోకుండా ఫోటోకి, కలశానికి, విగ్రహానికి మరియు పసుపు గణపతికి వేసుకోండి. తరువాత తమలపాకు పైన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెడుతున్నాను. తర్వాత పసుపు గణపతిని చేస్తున్నాను. కానీ ఇక్కడ దీపాలు వెలిగించిన తర్వాతనే పసుపు గణపతిని చేయాలంట. నేను ముందు చేస్తున్నాను. ఈ పూజ చేస్తున్నప్పుడు ఇది కొత్తగా నేను తెలుసుకున్నాను. సో మీరు దీపం వెలిగించిన తర్వాతనే పసుపు గణపతిని చేసి ఆ తమలపాకు పైన పెట్టండి. ఇలా ఫ్రంట్ సెవెన్ తమలపాకులతో, మిడిల్లో నాలుగు తమలపాకులతో ఈ పీట ప్లేస్ని సెట్ చేసుకోవాలి. స్వామివారి పటానికి కుడివైపునే కలశం పెట్టాలి. నేను ఫస్ట్ వారం తెలియక ముందు పెట్టాను, అలా పెట్టుకోకూడదు. నెక్స్ట్ పెద్ద దీపాలలో ఆయిల్ వేస్తున్నాను. తర్వాత ఈ సెవెన్ పిండి ప్రమిదలలో కూడా ఆయిల్ని వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేయాలి, నిండుగా వేస్తే లీక్ అయిపోతుంది, పిండి నుంచి కింద పడి క్లాత్ అంతా అయిపోతుంది. ఓన్లీ పూజ అయ్యేంత వరకు ఉంటే చాలు ఈ దీపాలు, డే అంతా ఉండాల్సిన అవసరం లేదు. అలా ఉంచితే ఖచ్చితంగా లీక్ అయిపోయి క్లాత్ ఆయిల్ అయిపోతుంది. ఒకసారి నాకు అయ్యింది, అందుకే మీకు చెప్తున్నా. తర్వాత ఒక్క పిండి ప్రమిదలో ఏడు వత్తులని ఒక వత్తిగా చేసుకొని వేసుకోవాలి. ఏడు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి ఒక్కొక్క పిండి ప్రమిదలో వేస్తున్నాను. మీరు కూడా సేమ్ ఇలాగే వేసుకోండి. ముడుపు వీడియో కూడా చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఖచ్చితంగా ముడుపు వేసుకోవాలి, వేసి పూజ స్టార్ట్ చేయాలి.
ఎవ్రీ వీక్ పూజలో ముడుపు పెట్టి పూజ చేసుకోవాలి. ఇలా ఈ పీట పీట స్పేస్ని అందంగా అలంకరించుకోవాలి. ఈ ఆయిల్ నువ్వుల నూనెని పోస్తున్నాను ఈ పిండి ప్రమిదలలో. కానీ మీరు ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒక్కొక్కటిగా ఏడు ప్రమిదలలో ఏడు వత్తులను ఒక వత్తిగా చేసి వేస్తున్నాను. దీపం వెలిగించిన తర్వాత అందులో పసుపు అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టడం మర్చిపోవద్దు. ఏ పూజ అయినా దీపం వెలిగించడంతోనే స్టార్ట్ అవుతుంది. సో పూజ స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా దీపాలు వెలిగించుకోవాలి. ఆ రెండు పెద్ద దీపాలు వెలిగించాలి. తర్వాత ఈ ఏడు పిండి ప్రమిదలు వెలిగించి పూజని స్టార్ట్ చేయాలి. ఇప్పుడు పెద్ద ప్రమిదల పెద్ద ప్రమిదలలో మూడు వత్తులను ఒక వత్తిగా చేసి వేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కటి వేస్తున్నాను నేను. డే అంతా ఉంచుతాను, నైట్ వరకు కూడా, నైట్ అంతా కూడా ఉంచుతాను. సో ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇక్కడ నేను కంకణాన్ని కట్టుకుంటున్నాను. పూజ స్టార్ట్ చేసే ముందు కట్టుకొని రేపు ఉద్యాపన అయిపోయే వరకు ఉంచుకుంటాను. Thank you.